హలో అందరికీ, ఎలా ఉన్నారండి? ఈరోజు మన థాట్స్ని, మన ఆలోచనల్ని కొద్దిగా చేంజ్ చేసుకోవడం వల్ల మనము ఓవర్ వెయిట్ నుంచి ఎలా బయటపడచ్చు అనేది ఈరోజు వీడియోలో డిస్కస్ చేద్దాము. So today's problem is fat, over weight అనమాట. సో దానికి మెయిన్గా ఏ థాట్స్ ఉంటే మనకి మనం ఓవర్ వెయిట్ అవుతాము అనేది చూద్దాము. సో వీళ్ళకి ఎలాంటి ఇష్యూస్ ఉంటాయంటే ఓవర్ సెన్సిటివిటీ, చాలా ఎక్కువగా ఆలోచిస్తారనమాట. చాలా సున్నితమైన వాళ్ళు. Often represent fear and shows a need for protection. So వీళ్ళు భయపడుతున్నట్లు మనకి కనిపిస్తారు. తర్వాత వీళ్ళకి సేఫ్గా, ప్రొటెక్టివ్గా ఉండడానికి భయం అనే ముసుగుతూ ఉంటారనమాట. సో వీళ్ళకి క్షమించే గుణం తక్కువగా ఉంటుంది. Fear may be a cover for hidden anger and resistance to forgive. అంటే క్షమించడానికి రెడీగా ఉండరు, భయం అనే ముసుగులో వీళ్ళు ఉంటారనమాట. సో దీనికి మనం చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటి, దీని నుంచి బయటపడడానికి, ఇలాంటి థాట్ ప్రాసెస్ నుంచి బయటపడడానికి మనం చెప్పాల్సిన అఫర్మేషన్స్ ఏంటో చూద్దాం. I am protected by divine love. I am always safe and secure. I am willingly to grow up and take responsibility for my life. I forgive others and now I create my own life the way I want to. I am safe అనేది వీళ్ళు చెప్పాల్సిన అఫర్మేషన్ అనమాట. అంటే నేను చాలా సేఫ్గా ఉన్నాను, నేను భగవంతుని నీడలో నేను సేఫ్గా ఉన్నాను, సెక్యూర్గా ఉన్నాను, నేను ఎదగాలని కోరుకుంటున్నాను, నా లైఫ్కి నేనే రెస్పాన్సిబుల్ అని వీళ్ళు చెప్పాల్సిన స్టేట్మెంట్స్. సో ఓవర్ వెయిట్ కొంతమందికి ఆర్మ్స్లో మాత్రమే ఉంటుంది, అంటే చేతి కండరాలు చాలా ఫ్యాటీగా ఉంటాయన్నమాట. వాళ్ళకి రీజన్స్ ఏముంటాయంటే thought process anger at being denied love, అంటే వాళ్ళ ప్రేమని నిరాకరించడం వల్ల వచ్చే కోపం అనమాట. సో ఆ కోపం వల్ల, ఆ కోపంలో ఉండే థాట్స్ వల్ల మనకి ఇలా కన్ ఓవర్ వెయిట్ ఇన్ ఆర్మ్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. So anger at being denied love, ప్రేమని నిరాకరించడం వల్ల వచ్చే కోపం. సో వీళ్ళు చెప్పాల్సిన స్టేట్మెంట్స్ ఏంటంటే it is safe for me to create all the love I want. అంటే నేను సేఫ్గా ఉన్నాను, తర్వాత నేను నా లవ్ని, నేను ప్రేమని క్రియేట్ చేసుకోగలను అనేది వీళ్ళు చెప్పాల్సిన స్టేట్మెంట్స్ అనమాట. రిపీట్ చేస్తాను. It is safe for me to create all the love I want అనేది చెప్పాల్సిన స్టేట్మెంట్, అఫర్మేషన్. ఓకేనా అండి? సో ఈరోజు వీడియోలో అయితే మనము ఓవర్ వెయిట్ గురించి, తర్వాత ఫ్యాటీ ఆర్మ్స్ గురించి, ఎలాంటి థాట్ ప్రాసెస్ మన మైండ్లో ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయనే దాని గురించి డిస్కస్ చేసాము.
ఇదో వీడియో ఇదే వీడియోలో కంటిన్యూషన్గా ఇంకా మనకి ఫ్యాటీ హిప్స్, తర్వాత ఫ్యాటీ బెల్లీ కూడా అవకా వచ్చే అవకాశాలు ఉంటాయి కదా, వాటిని గురించి నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో కొద్దిగా ఆలోచనలు మార్చుకొని మన లైఫ్ చాలా హ్యాపీగా పాజిటివ్గా చేసుకోవచ్చు అనమాట. సో ఇలాంటి వీడియోస్ని చాలామందికి షేర్ చేయడం వల్ల చాలామందికి యూస్ఫుల్గా ఉంటాయండి. సో నా నాలెడ్జ్ని, నాకు తెలిసిన విషయాల్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.